హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే రాచకీల గిరిజన గ్రామాన్ని చూడబోతున్నాం. ఈ కింద గ్రామానికి ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సందర్శించడం జరిగింది. ఈ గ్రామానికి ఎటువంటి రోడ్డు సౌకర్యం అయితే లేదు, నీరు సౌకర్యం కూడా లేదు. ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ ఉండే ప్రదేశాన్ని అయితే మీకు నేను చూపిస్తాను. ఇలా ఉంటుంది. ఇదంతా కొండపోడు అనమాట. ఇది కొండపోడులో జొన్నసేన అయితే వేసుకున్నారు. అది వేరే గ్రామానికి వెళ్ళడానికి రోడ్డు. అది రాచకీలం అనే గ్రామానికి అయితే మనమైతే వెళ్ళబోతున్నాం. ఈ రాజకీయాల గ్రామ ప్రజల జీవితం కష్ట అంత కష్టతరమైందో. రోడ్డు లేదు, తాగునీరు అందుబాటులో లేదు, పిల్లలు చదువుకోవడానికి చాలా దూరం నడిచి వెళ్ళాల్సి వస్తుంది. రేషన్ తీసుకోవాలంటే సుమారు పన్నెండు కిలోమీటర్ల అడవిలో నుంచి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలీ మూతలు తప్పితే మరి వేరే మార్గం అయితే లేదు గ్రామానికి. కానీ గ్రామానికి వెళ్ళబోతున్నాం. ఆ గ్రామం ఎలాగుంటుందో ఇప్పుడు నేను వీడియోలో నేను స్పష్టంగా నా కళ్ళతో చూసినట్టు మీకు చూపిస్తాను. నేను ఇక్కడి నుంచి ఒకసారి పైన ప్రదేశం అంతా చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో. ఇదా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం. ఇక్కడైతే ఒక చిన్న ఇల్లులు అయితే కట్టుకున్నారు. ఒక రెండు మూడు ఇల్లు ఉన్నాయి ఇక్కడ. రెండు ఇల్లు ఉన్నాయి రెండు ఇల్లు ఉన్నాయి. దారి ఇలా ఉంటుంది. కానీ ఇవన్నీ కొండపోట్లు కదా ఎంతమంది మురళి. ఫ్రెండ్స్, మనం వచ్చే దారి అయితే ఈ విధంగా ఉందో చూసారు కదా, దారి ఎలా ఉందో. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ వచ్చే గ్రామం అయితే చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. పవన్ కళ్యాణ్ వచ్చే గ్రామం అయితే ఇది ఇదే, అది అదే ఊరు, చిన్నది కనిపిస్తుంది ఊరు. జూమ్ చేస్తాను నేను ఒకసారి. ఇదే ఈ గ్రామానికి పవన్ కళ్యాణ్ సందర్శించడం జరిగింది. గ్రామం అయితే చూసారా, ఈ చుట్టూ ఎత్తైన కొండలు. ఇది భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని రోడ్లతో అభివృద్ధి చేస్తే టూరిజంగా చాలా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రాంతం ఎవరికి తెలియదు. తెలియనప్పటికీ భవిష్యత్తులో మాత్రం రోడ్లు అయితే మాత్రం చాలా టూరిజంగా అభివృద్ధి అయ్యి అభివృద్ధి అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. చూసారు కదా, ఇది చాలా ఎంత ఎత్తులో ఉందో. మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాం. అదిగో చిన్న టవర్ కనిపిస్తుంది, ఇంకో టవర్, అక్కడి నుంచి వచ్చాం.
దీని అవతల టవరు. ఇప్పుడు రాచకీల గ్రామానికి అయితే ఈ విధంగా వెళ్ళిపోవాలి. రోడ్డు చూసారు కదా ఎలా ఉందో. ఈ మట్టి రోడ్డు కూడా ఇప్పుడు ఈ రోడ్డు కానీ ఆ రోడ్డు కానీ వెయ్యడానికి గల కారణం పవన్ కళ్యాణ్ ఈ గ్రామాన్ని సందర్శించడం వల్లే ఈ గ్రామానికి రోడ్లు అయితే వచ్చాయి, మట్టి రోడ్లు. ప్రస్తుతానికి మట్టి రోడ్డు పనులు అవుతున్నాయి. భవిష్యత్తులో తారు రోడ్డు, ఇది ఏకంగా తారు రోడ్డు కదా మురళి, తారు రోడ్డుకినా తారు రోడ్డు. చూసారా ఎలా ఉందో అసలు. ఇలాంటి ప్రదేశాన్ని ఎప్పుడు చూ చూడలేము అసలు. ఇంకోసారి చూపిస్తాను, పవన్ కళ్యాణ్ సందర్శించే గ్రామాన్ని చూపిస్తాను. ఎంత చిన్న గ్రామం అంటే ఇక్కడి నుంచి చూడండి, జూమ్ చేస్తాను. మనం చాలా పీక్ హైట్లో ఉన్నాం. ఈ చూడు చుట్టూ ఎత్తైన కొండలు. ఇలా వచ్చాం మనం, ఇలా వెళ్ళిపోవాలి. వచ్చే దారి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మన గ్రామం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గ్రామస్తులు గ్రామం ముందర జొన్న తోటలు కూడా వేసుకున్నారు, చూపిస్తాను నేను ఇప్పుడు.
పాస్లో పెట్టి అక్కడ
చూసారా, గ్రామం దగ్గరలో జొన్న తోటలు కూడా వేసుకున్నారు. ఇది ఇంత ఎత్తైన ప్రదేశం. దేవరాపల్లికి సుమారు పదిహేను ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉంది. కానీ అనంతగిరి మండలం అయితే మాత్రం దాదాపు తొంభై కిలోమీటర్లు ఉంటుంది గ్రామానికి. అయితే ఇలా ఉంటుంది. ఇలాంటి గ్రామాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ గ్రావిటీ అయితే వస్తుంది, గ్రావిటీ గ్రావిటీ నీరు ఈ గ్రామంలో. అమ్మ ఇది గ్రావిటీ నీరా లేకపోతే ఏంటిది నా కొలాయి గ్రావిటీనా? ఇప్పుడు మనం అయితే ఇంక వేరే దగ్గరికి వెళ్దాం. తమ్ముడు మేకల పాకలు. అన్న ఏం పేరు అన్న నీ పేరు? ఏం పేరు నీ పేరు?
అక్కడికి వెళ్ళిపో.
ఏం పేరు నీ పేరు చెప్పండి, నేను చేయమన్నా. ఏం పేరన్నా?
నా పేరు సోమనాథ్.
సోమనాయుడా. ఈ ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఏమన్నా నా దేవుడు కదా, నాది బలగారు.
పలగరువా? ఎవరు లేరా ఏంటి? లేరా? అవతలకి వెళ్దాం ఒకసారి. రామ్మ, ఏం పేరమ్మా నీ పేరు? అమ్మా ఏం పేరమ్మా నీ పేరు? సరస్వతి. కాదు, ఇక్కడ ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఎన్ని మనూరు మరి
వేరే ఊరా? కరెంట్ కరెంట్ లేదు ఇక్కడ?
ఉంది.
ఉందా? ఎన్నాళ్ళైంది కరెంట్ వచ్చి?
రాయేసైతే
ఎంత? ఎనిమిది సంవత్సరాలు అవుతుందా కరెంట్ వచ్చా? మరి రోడ్డు వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీకు? ఈ మట్టి రోడ్డు వచ్చి ఎంతమంది రోడ్డు లేదు కదా, వన్ ఇయర్ అవుతుందా?
చిన్న అక్కడ నిలబడు.
ఇది మరి ఇది గ్రావిటీ నీరు మీకు ఎక్కడి నుంచి వస్తుందా? ఇది కొలాయి, ఇది పర్మనెంట్ కొలాయి కాదు కదా, గ్రావిటీ నీరు కదా. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు?
అలా పొలాల దగ్గర
పొలాల నుంచి పైపు ద్వారా ఇక్కడ తెచ్చుకుంటారు నీళ్ళు. అవునవును. అయితే అక్కడ అవతలకి వెళ్దాం ఒకసారి. అవతల ఉంటారా? ఇది ఈ ఊరేనా? ఈవిడిది
వేరే ఊరు.
ఆవిడది ఆవిడది పాడారు.
పాడేరా? కాదు, మన గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఏమేమి సమస్యలు అంటే చెప్పాలండి.
రోడ్డు
మాకు మాకు రోడ్డు సౌకర్యం లేదు, కాకపోతే నీళ్ళు సరిగా నీళ్ళు మాకు అందుబాటు లేదు.
అందుబాటులో లేదా? మరి పవన్ కళ్యాణ్ ఎంతమంది మీకు మీ కింద గ్రామానికి వచ్చాడు కదా, అప్పుడు
కిందకేమని వచ్చారు
వచ్చాడు కదా, మీకు ఏమైనా అతను వచ్చిన తర్వాత మీకు ఏమైనా బెనిఫిట్ ఏమైనా జరిగిందా?
అంటే ఆడొచ్చిన తర్వాతే మాకు రోడ్డు పెట్టారు, మట్టి రోడ్డు.
అవునా? మట్టి రోడ్డు ఇటుగాని అటుగాని మూడు పక్కలకు కూడా ఆయన వచ్చిన తర్వాత రోడ్డు అయిందా?
ఆడ వచ్చిన తర్వాత అండి
మరి పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మీకు ఏమైనా రోడ్డు మరి నీరు సౌకర్యం గట్రా ఏమైనా ఇప్పిస్తామని చెప్పేసి ఏమైనా?
నీళ్ళు సౌకర్యం అంటే ఇంతకుముందు నీళ్ళు కుళాయిలు ఇవి మా వార్డు నంబర్లు ఉంటారా, అరువు మీకు కుళాయిలు వస్తామనేసి అన్నారు, ఇంటింటికి కుళాయి అన్నారు.
అవును
ఆ కుళాయిలు ఇచ్చారు కానీ అదో అక్కడ ట్యాంకు కడతామన్నారు, ట్యాంక్ కట్టట్లేదు.
అవును
అది చూడు అక్కడ ఒక కుళాయి పెట్టి అక్కడ ఒక ట్యాంక్ పెట్టారు, అల్లదిగో అక్కడ ఒక ట్యాంక్ పెట్టారు, అల్ల అక్కడ ఒక ట్యాంక్ పెట్టారు.
అవునవును. ఎక్కడ అక్కడ? అవునవును.
కాకపోతే మాకు నీళ్లు అందుబాటు లేదు, వారానికి ఒక చుట్టూ నీళ్ళు వస్తున్నాయి.
మరి మీరు హాస్పిటల్ గట్రా వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు ఇక్కడ నుంచి? ఇంత ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్నారు కదా.
పినకోట పిఎస్కి వెళ్తున్నామండి. అక్కడ నుంచి అక్కడ అవ్వకపోతే కోటపాడు, కోటపాడు నుంచి మన కేజీస్.
ఆహా, అవునవును. ఇక్కడ నుంచి ఎలా వెళ్తారు మరి? ఇంత ఇలా రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది కదా.
ఏం చేయడం అండి, బల్లగరువు దాకా డోలీలు మోసుకొని డోలి కట్టుకొని మొయ్యించుకొని పేషెంట్లకు తీసుకెళ్తున్నాం.
అవునా? మరి కోట కోటకి ఎక్కడికి వెళ్తారు ఇక్కడ నుంచి?
కోటకి చింతపక్క వెళ్ళాలి, చింతపక్క
చింతపాక వెళ్ళాలా? ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది ఇక్కడికి.
నడుచుకొని వెళ్తున్నాం, నడుచుకొని తెచ్చుకొని వస్తున్నాం.
అవునవును. ఒకసారి ఫ్రెండ్స్, మనమైతే అవతల నుంచి యువతలకు వస్తున్నాము.
అంతేనండి మాకు.
వచ్చే మార్గంలో పొలాలు అయితే చూసారు ఏ విధంగా ఉన్నాయి, చాలా గ్రీనరీగా పచ్చగా ఉన్నాయి. ఇప్పుడైతే మనమైతే అవతలకైతే వెళ్ళిపోదాం. అవతల వాళ్ళ సమస్యలు ఏమైతే ఉన్నాయో మనం ఇప్పుడు మనం కనుక్కుందాం. ఎవరు లేరు, మనం వచ్చాం కానీ ఎవరు లేరు, మనం వచ్చాం కానీ ఏం అడుగుదామన్నా చేద్దామన్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే చూశారు కదా, నేను ఇక్కడ ఉన్నాను. నేనైతే ఇక్కడ ఉన్నాను, గ్రామంకి వచ్చాను, కానీ ఎవరు లేరు. అమ్మా, ఈ ఊరండి మీది?
ఈ ఊరు.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో జనాభా
తెలియదేమో.
తెలీదా? ఒకసారి పైకి వెళ్దాం అసలు. పైకి వెళ్ళి చూడు, చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ ట్యాంక్ అయితే చూపిస్తాను నేను.
ఏమని నవ్వించిన ఇప్పుడు.
అమ్మా బాగున్నారా? కాదమ్మా, ఈ ఊర్లో ఎంతమంది జనాభా ఉంటారు?
ఏమన్నయ్య
తెలీదా? తెలీదా?
తెలియదని మాకు.
కాదు, ఈ ఊరు ఎంతమంది జనాభా ఉంటారు ఒకసారి చెప్పండి. ఒకసారి ఎన్ని ఇళ్ళు ఉంటాయి పోనీ?
ఉంటాయి యాభై ఇండ్లు ఉంటాయి.
యాభై ఏళ్ళు ఉంటాయి. కాదు, ఈ వాటర్ ట్యాంక్ పనిచేస్తుందా? నీళ్ళకి వాటర్ ట్యాంక్ పనిచేస్తుందా?
అయ్యే వండేసుకుంటున్నాం మరి, వంట చేసుకుంటున్నాం మరి.
వస్తున్నాయా?
అయ్యే పొలాలు దొరుకుతున్నాయి.
కాదు, మీ ఊర్లో ఎవరు లేరా?
మగవాళ్ళు లేదన్నయ్య,
ఏ
మేకలకి కొమ్ములకి వెళ్ళిపోయినారు.
అవునా?
అయితే ఓకే కదా.
వీళ్ళకి ఎంతమంది కుటుంబాలు ఉంటారు, ఎంతమంది జనాభా ఉంటారంటే తెలియదు అనేసి అంటున్నారు. ఒకసారి కిందన వెళ్దాం ఒకసారి తాతయ్య దగ్గరికి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తాత పెద్ద ఆయన ఉన్నారు, ఆయన ఒకసారి అడిగి కనుక్కుందాం మనం ఒకసారి. అయ్యా పెద్దయ్యా, ఏం పేరు అయ్యా నీ పేరు?
వెంకట పైన తల్లి.
వెంకట పెడతారా? ఇంటి పేరు ఎరకన్నా?
తండ్రి పేరు తండ్రి పేరు ఎరకన్నా.
కాదు, ఇక్కడ ఎంతమంది ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ అవంతా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది సోంకురారిది.
శుక్రల్దా?
ఇది ఇది మా మూడింళ్ళు వెంకటాన్లాగా
మొత్తం ఎన్ని ఇళ్ళు అంటున్నా ఇక్కడ?
ఎక్కడివి
ఎన్ని ఇళ్ళు, ఎంతమంది జనాభా ఉంటారు
జనాభా ఇక్కడ మనం రాసుకుని మేడం అది ఇద్దరు ఇద్దరు రాసుకుని వెళ్ళి
ఇక్కడ? ఇక్కడ రాసుకుని లేరా? కాదు, ఎవరు లేరా ఊర్లోనే?
ఊర్లో ఎవరున్నారు
ఎవరు లేరా? ఎవరు లేరా?
కాదు, ఎవరండి కారండి తీస్తారు కానీ
అది కాదు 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 కాదు. మీ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఎక్కడ ఈ ఊరికా?
ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఈ ఊరల్లయా
ఈ ఊరు ఆ ఊరు కలిపి మొత్తం ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఎక్కడ మాకు మాకు అక్కడికి వెళ్తే మీకు దొరికిస్తావన్నీ.
అవునవును.
అక్కడ ఉన్నారు ఒక రికార్డు.
కాదు, ఎంతమంది జనం ఉంటారు ఈ ఊర్లో?
ఈ జనం దగ్గర అంతే మరి చేయనందరు విన్నారు. మీదకి వెళ్ತೀరా తాత?
కాదు మరి
ఇలాగ వచ్చింది కదా, లేదు ఇలాగ వస్తారు, అక్కడ తీసుకెళ్తాను.
అక్కడ మీదకి వెళ్ತೀరా? అక్కడ మరి రికార్డు కన్నా తెలియంది అక్కడికి
చెప్తా ఇంకా మనకి ఏటి కావాలో చెప్పు.
కాదు, మనకు మన ఊరికి రోడ్డు మట్టి రోడ్డు అయింది కదా మరి. ప అయిందిలే.
మంటి మంటి ఇది
మరి పవన్ కళ్యాణ్ రాకముందు మట్టి రోడ్డు లేదు కదా, మరి నీరు నీరు అది ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అసలు?
నీరా అది అక్కడ అక్కడ వడి వడినాము.
అవునవును అవును
ఇది బడ్డీలాగా వచ్చినది. ఆ బడ్డీలాగా వెళ్ళి ఇక్కడ అది అక్కడికి వెళ్తుంది ఆ ఊరికి
అవును, అది గ్రావిటీ వాటర్.
వేసినారు అలా మీదికి వెళ్ళి అక్కడ తాత చూమ్ పెడతాను వెళ్ళి.
అవునవును, అది టెంపరీ మాత్రమే అది.
అయితే ఏమంటారు దానికి, సొంత ఏమో దానికి ట్యాప్ గ్రావిటీ గ్రావిటీకి టెంపరీ అది కాదు దీన్ని. మరి మీరు హాస్పిటల్ గట్రా వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు పెద్దయినా?
ఇక్కడికి మరి పినకోటకు.
ఎక్కడికి? తినకోట నడిచి వెళ్తారా లేదా ఆటో వెళ్తారా? ఆటో మీద వెళ్తారా? ఇక్కడి నుంచి
ఇప్పుడు బండ్లు అయ్యాక బండి మీద వెళ్తున్నారు, అప్పుడు నడిచే.
నడిచే. మరి నీకు బండి లేదు కదా, నువ్వు ఎలాగెళ్తావు?
నాకా ఎక్కడ బండి చూడు. ఇదో ఇప్పుడు ఇది తాత, ఇది మొన్న వెళ్తుంది కొంత బుర్రపాలెం పెందెలా మా బార్కు దగ్గరకు వచ్చింది పినాకోటకి, ఆ జగన్నాథ దగ్గరకు వచ్చింది మాట్లాడుకుంటుంది వచ్చి అక్కడ ఉంటుంది. మన సౌదారి కొట్టిన ఉండగా మన బరి ముందు వచ్చినాడు, ఆ బైక్ మీద తెచ్చింది కాడికి ఇక్కడ దిగావిడేసి దిగినాడు.
మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా మరి కోట తెచ్చుకోవాలన్నా సరే మీకు ఇబ్బంది కదా, నడిచి వెళ్ళాలి కదా.
మరి నడిచలేడమ్మే
ఇప్పుడంటే మట్టి రోడ్డు అయింది, మరి ఒకప్పుడు ఘాటి దిక్కుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి, అంత దూరం మళ్ళీ నడుచుకుంటూ రావాలి, బండి లేదు ఏది లేదు కదా అప్పుడు.
ఎదురు లేకన్నా బియ్యం కూడా అక్కడికి వెళ్ళడమే, అక్కడి మనం నడిచి రావడమే.
అవునవును అవును.
ఇప్పుడు అలా రోడ్డు కాదు, ఇందాక నడిచిస్తారు.
మరి అవతల అవతల పక్క ఉన్నారు కదా, అవతల పక్క వాళ్ళకి వీళ్ళు మొత్తం కలిపి ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ఈ మొత్తానికి చైనా ఇండ్లు ఉంటాయి.
చాలా ఇళ్ళు అంటే ఎన్ని ఇళ్ళు?
ఏమి మంచి ఎక్కడ చైనా ఇండ్లు లెక్కకి అక్కడికి వెళ్తే నీకు లెక్క తెలుస్తుంది.
అక్కడ అక్కడ ఉందా?
ఉన్నారు అక్కడ, అక్కడ ఉన్నాడు.
పద వెళ్దాం పద, లేట్ చేయకుండా మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఒకసారి పైకి ఎలాగెళ్ళాలి ఎలాగెళ్ళాలి?
ఇలాగెళ్ళి అలా తిరిగాడు. ఇది ఇలాగెళ్ళిపోయి ఇలాగెళ్తే ఈ ఇళ్ళల్లో దొరుకుతాయి. ఇది ఇలాగెళ్ళి ఎలా రావచ్చు, అలాగెళ్ళి ఇలా రావచ్చు.
మనం వచ్చిన దారి అయితే అది. ఇదే రాచకీలమైన గిరిజన గ్రామం. ఇక్కడ ఎవరు ఏం అడిగినా సరే సరిగ్గా చెప్పలేకపోతున్నారు. అసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, ఎంతమంది జనాభా ఉన్నారో, హాస్పిటల్కి ఎక్కడికి వెళ్తున్నారో అడిగితే స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు మనమైతే మళ్ళీ పైన అయితే ఉంది, ఈ పైన ఒక చిన్న ఊరు ఉంది, అక్కడికి వెళ్దాం, వాళ్ళని అడుగుదాం ఒకసారి. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు ఈ పైన ఉండే గ్రామం ఇది, ఇది ఇంకో గ్రామం ఇది. అంటే మూడు ప్లేసుల్లో ఉన్నారు వీళ్ళు. అందరూ ఒక్కొక్క దగ్గర లేరు, వేరే వేరే దగ్గర ఉన్నారు. అంటే అక్కడ ఒక కుటుంబం, అక్కడ ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఈ పైన మళ్ళీ అదొక ఊరు. ఎవరున్నారా? మొగలు ఎవరు లేరా? మొగలు ఎవరు లేరా? ఎవరు లేరా మాట్లాడడానికి?
మాయా
ఎవరు
అనిలు దా దా దా
ఉన్నారా?
అదే చెప్తున్నారు మా.
పైకి వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం ఉండు ఒకసారి.
మాయ కూడా తీసుకుని రా.
ఊరైతే ఈ విధంగా ఉంటుంది. చూసారా మట్టి గోడలు ఎలా ఉన్నాయి, మట్టి గోడలతో. ఈ ఇవి ఫ్రెండ్స్, ఇవి చూ చూసారు కదా, ఈ పురాతనమైన గోడలు ఇవి, చాలా పురాతనమైన గోడలు ఇవి, చాలా పురాతనమైన గోడలు. ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. ఇది వంటపాక ఇది. ఇప్పుడు ఈ గ్రామస్తులు అయితే వస్తే మాత్రం వీళ్ళ సమస్యలు ఏంటో ఇప్పుడు వాళ్ళ ద్వారానే మనం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఇద్దరికి వచ్చాను గ్రామస్తుల దగ్గరికి. గ్రామస్తులు కొంతమంది గ్రామస్తులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి ఇప్పుడు నేనైతే అడుగుతాను వాళ్ళకి. అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరండి అనిల్ అండి, సూక్రి అనిల్,
అనిలా. అదే ఇక్కడ మరి ఇది ఇదే ఊరు పేరు ఏంటి? ఇది రాచకీలం కదా.
రాజకలం అండి.
మరి ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ?
ఇంచుమించి మా ఊర్లో అయితే నలభై ఆరు ఉన్నాయండి.
అవునవును, నలభై ఆరు ఉన్నాయి. ఎంతమంది జనాభా ఉంటారు మొత్తం అక్కడ ఇక్కడ ఇక్కడ మూడు చోట్ల?
మొత్తంగా అయితే ఆడ మగ కలిపి అప్పుడులో ఉండేరండి, ఎక్కువ జనం ఉండేరు. కానీ ఇప్పుడు అంతే ఇంచుమించి మూడు వందల జనం ఉంటారు పైన.
అవును. ఎందుకు మరి విడివిడిగా ఉన్నారు అక్కడ ఇక్కడ మూడు చోట్ల?
ఎక్కడంటే మాకు ఎవ ఎవరి స్థలం కాడ ఉన్నామండి. అప్పుడు ఒక్కడే ఉండేది ఊరు.
అవునవును
ఇప్పుడైతే ఇక్కడ ఎక్కడెక్కడ అంటే వాళ్ళ భూమి ఎవరి స్థలం కాడ ఉన్నాం అంటే దగ్గరలో ఊరు అంటే ఏదైనా కార్యకర్తమైన పెళ్ళిళ్ళైనా ఏదైనా అందరు కలిసి ఉంటాం.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు అందరు కలిసి చేస్తాం ఏదైనా సరే ఇలాగా.
అవునవును.
కాకపోతే మన ఎరువు రేటు గత్తం ఇలాంటి పడేసుకోవడం కోసం ఎవరి
మరి
అక్కడి నుంచి రోడ్డు మీద కింద
భూమిలో ఆడ ఉన్నాయి.
అవును.
అట్లా రోడ్డు ఉండేది అనుకో, మేము ఏదో గరువు పట్టుకెళ్ళాలి.
ఇప్పుడు మనం అక్కడ ఊరు అక్కడ ఉంటే ఇక్కడ గరువు అంటే గతం
అక్కడి నుంచి ఆవులను ఫస్ట్ పేట తీసుకెళ్ళాలంటే ఇక్కడ చాలా ఇబ్బంది కదా. అక్కడి నుంచి రావడానికి ఇక్కడ తెల్లారిపోతుంది. మనం ఏం పని చేస్తాం,
మరి మీకు ఇంతకుముందు పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ రాకముందుకు రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది కదా.
అధ్వానం ఉండేదంటే రోడ్డు. మేము అప్పటి నుంచి పోరాడి పోరాడి సరే ఏదైనా సరే ఇప్పుడు పోరాడి పోరాడి సొంత ఉపాధిలో మేము రోడ్డు చేసుకోము.
ఆయన వచ్చిన తర్వాత మీకు ఏమైనా మారిందా?
ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైనా డెలి డెలివరీ కానీ కేసులు ఉండి అనుకో, మేము డోలు మూతలు మోసి ఎన్నో ఇబ్బందులు పడి చేసాం. ఇప్పటికి అది ఇబ్బంది అండి.
అవునవును
కనీసం మా ఊర్లో అయితే ఏనా ఉన్నారు, ఏం పేరు ఎంఎస్ ఉన్నారు, కనీసం మా ఇంట్లో ట్యాబ్లెట్లు వేసుకోవడానికి కూడా పరిస్థితి అలా ఉన్నది.
అవును
ప్రైవేట్ వెళ్ళి సొంత గొడ్లు మేకలు ఉంటే భూమి ఏదో తనఖా పెట్టి మేము హాస్పిటల్కి పాలవుతున్నామండి.
అవును
కనీసం గవర్నమెంట్ ఇచ్చిన మందులు కూడా సిఎస్ఎంఆలు కాదు, ఆశా వర్కర్లు కాదు, వీళ్ళెవ్వరు కూడా మాకు అందుబాటులో లేదు.
అవునవును.
మాకేంటంటే ఏదైనా హాస్పిటల్కి అడుగు పోకరైతే మన డోలు మూతలు ఇక్కడ నుంచి పట్టుకెళ్తామండి, బల్లగారు పట్టుకెళ్తాం.
మరి హాస్పిటల్కి ఎక్కడికి వెళ్తారు? డోలి మూతలు మోసుకుంటూ వెళ్తారు కదా, ఎక్కడికి?
ఇంతకుముందు ఇప్పుడు ఇలా సబ్ గేమ్ ఉంది కాబట్టి అక్కడ ఏదో ఆటో ఫోన్ చేసి ఇలా తీసుకెళ్ళేవాను.
అవును
నెక్స్ట్ ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇక్కడ కొరపార్తి.
అవును.
ఇక్కడ దిగి అలాగే సవాలు చనిపోయినా ఎక్కడ చచ్చిపోయినా అలాగే చచ్చేవాళ్ళు మేము. అది మా పరిస్థితి అండి.
అదే మరి హాస్పిటల్కి పినకోటకి లేదా దేవరపల్లికి కానీ డోలి మూతలతో తీసుకెళ్లాల్సి ఉంటుంది.
డోలు మూతలతో తీసుకెళ్ళాడు.
డోలే మాట్లాడు
మరి పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మీకు రోడ్డు కొద్దిగా మెరుగుపడిందా?
రోడ్ అంతా మా ఉపాధి మీద ఇప్పుడు పాము చేంజ్ చేయాలి.
ఇప్పుడు ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ వచ్చి వచ్చాడు.
ఇప్పుడు బండి చేసింది.
కనీసం తొందరగా ఇంకా వేగంగా చేస్తే మాకు రోడ్డు బాగుంటుందండి.
అవునవును. అదే
వేగంగా అంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాం. ఇప్పటికి బళ్ళు వచ్చి కూడా ఇబ్బంది అయిపోతున్నాం మేము
అవునవును. అంటే మోసుకురావడం, అక్కడి నుంచి తీసు తీసుకురావడం.
మోసుకొని రావడం. ఇప్పుడు మాకు ఇప్పుడు ఉందండి, ఇక్కడ కాలం ముందుకు బండి ఉంటుంది అంటే ఒకటే లేదులే, కానీ ఒక ఊరు ఇలాగ రౌండ్ ఉంది.
అవును అవును
మరి ఆ రోడ్డు మెయిన్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది.
అవునవును. మరి ఇక్కడ నుంచి మరి మీరు మార్కెట్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తారు?
ఇది మాకు
ఇదే దారి?
మనం ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దావరపు వెళ్ళడానికి ఇక్కడ వెళ్ళడానికి ఇటు కాస్త వంద అటు కాస్త వంద రెండు వందలు
సరే అండి, అలా రండి. ఇక్కడ నుంచి మరి మీకు నీరు స్థిరమైన నీరు లేదు కదా మీకు తాగడానికి ఎక్కడ కూడా?
నిరాన్ లేదు సార్. మాకే ఇంకొకసారి వచ్చింది డోకా సమస్యలో వచ్చింది డెబ్బై ఎంత ముప్పై వేలు ఎంతో
అవును
మరి రోడ్డు సామాన్లు అంతా రోడ్డు ఉంది దారంతా సామాన్లు
అవి ఏంటి వచ్చింది. తర్వాత ఏం చేశారు, అతను వచ్చిన తర్వాత జయ గారు వచ్చారు.
అవును.
వచ్చిన తర్వాత ఏం చేశాడు, ముందు ఒక డోకతాలు వచ్చింది, మళ్ళీ బడ్లు వచ్చాయి, ముందు క్రీమ్ పోయింది, మళ్ళీ ఏదో రకం పోసింది లాగస్తామంటే తర్వాత ట్యాంక్ కట్టి వాటర్ వేయాలి.
అవును.
ఏదో మా అప్పుడులో అప్పుడులో వచ్చింది. మేము స్వయంగా అది కూడా లూతి కూడా తవ్వుకొని మేము అక్కడ ఏం చేస్తున్నాం, అక్కడ లూతి కట్టేసినారు, చెక్కులు మార్చుకొని వీళ్ళు బిల్లు పెట్టి దిగినారు.
అవును. అవును. ఒకసారి రండి, అదే అదే రండి.
కనీసం వచ్చాను కొలాయి కూడా అసలు పని చేయట్లేదు మాకు.
మరి కొలాయి గ్రా ఇది ఎక్కడి నుంచి వస్తుంది నీరు మీకు?
మరి అలాగంటే కింద నుంచి వస్తుంది, పొలం నుంచి పైకి
పైప్ లైన్ వేసుకొని ఇక్కడ గ్రావిటీతో నీళ్ళు తెచ్చుకున్నారా?
వేసుకొని వచ్చామండి.
గ్రావిటీతో తెచ్చుకున్నారు నీళ్ళు ఇక్కడికి?
అంతా మో అంతా మోసుకొచ్చి తోటి తెచ్చామండి.
ఆహా. అవును.
చూడండి వాటర్ వస్తుందంటే ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, కరెంట్ ఉంటేనే ప్రస్తుతం కరెంట్ ఉంటేనే వాటర్ వస్తుంది, లేకపోతే లేదు.
అవును.
అది కూడా ఇప్పుడు ఎక్కువ అందరూ ఫోన్ చేసామంటే అసలు సుక్క కూడా పడదు.
ఒకటికి వస్తుంది, ఒకటి రాదు.
అవునవును అవునవును
మేము మేమే ఇంటి ఊళ్ళు ఏడలు ఆడలు అయిపోతారు, మా కట్టు గడి వేసుకుంటే మేము ఇల్లు గొడవలు అయిపోతున్నారు.
అవునవును.
అలాంటి పరిస్థితి ఉన్నదండి. మాకు మెయిన్ అంటే ఏంటంటే ఒకటి ఇది సైడ్ రోడ్లు ఒకటి, మాకు కమిటాలు ఒకటి, రచ్చబండ ఒకటి
అవును. అవును. అవును.
మాకు కావాలండి. ఇప్పుడు ప్రస్తుతంగా సరైన ఉండడానికి కూడా అప్పటి నుంచి మాకు ఇప్పటి నుంచి పేరుగల ఊరిది.
అవును.
ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన వేసు కానీ రోడ్డు ఉంటే ఇల్లు కట్టుకోవడం కానీ అవుతుంది.
ఇలాంటి ఊరు కాడ రో
మరి ఏదైనా
అవునవును.
కనీసం అవ్వడికి కూడా ఇలాగ చూడు, ఇలాగ ఇప్పుడు ఏదో రకం మనకు అప్పుడులో వైఎస్ఆర్ ఉంటారు కదా,
ఇనుము కానీ ఇసుక కానీ తెచ్చుకోండి.
అవును.
అప్పుడులో ఉపాధి కలిపి రెండు వేసి రేకులు చేసారు. కొనుక్కోవడానికి కూడా ఇక్కడ ఏంటంటే మీ ఇప్పుడు ఇప్పుడు కిందకి వెళ్ళాలంటే మేము రావడానికి పోవడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
ఏదైనా కూరగాయలు వారం చచ్చిపోయిన సామాన్ తెచ్చామంటే ఒక ఉప్పు ఉంటే వరం ఉండదు, వరం ఉంటే ఉప్పు ఉండదు.
అవును.
అలాంటి పరిస్థితి మాకు. మాకేం చేస్తారండి అధికారులు వచ్చారనుకో, ఇప్పుడు బయట నుంచి వచ్చారనుకో, ఇప్పుడు ఈఆర్ఓ కానీ ఇలా అంటున్నారు, ఏదైనా పని చేయాలంటే లంచం,
ఇప్పుడు మాకి
అవును.
ప్రతి దాని సచివాలయం లంచం తీసుకుని అంటామండి.
అవును.
ఇప్పుడు లంచాలు లంచాలు ప్రతి ఒక్కడు.
అవునవును.
మన మా మా అబ్బాయికి డేట్ ఆఫ్ బర్త్ చేయించడానికి ఎంత ఇచ్చినాడు అది కూడా చెప్పేస్తాను నాకు, ఎందుకంటే బాధ అనిపించేస్తుంది అది.
అవును. అవును.
ఎందుకంటే మనం డేట్ ఆఫ్ బర్త్ చేసామనుకో కనీసం ఏదో టాల్స్ ఖర్చు ఒక యాభై ఉంది అంటే మొత్తం ఎంత అండి.
ఇప్పుడు మరి
ఇప్పుడు ఫ్రీగా చేయాలి సచివాలయం అన్నప్పుడు గవర్నమెంట్ ఫ్రీగా చేసి పెట్టాలి మనకు. వాళ్ళకి ఎందుకంటే జీతాలు ఇచ్చేది, జీతాలు ఎందుకు ఇచ్చేది మేము?
అవును. అయితే ఇప్పుడు మీరు అదే అదే ఇప్పుడు రేషన్.
వాళ్ళంటే ప్రజల్ని మేలు చేసి వాళ్ళు ఇంకా బాగా ప్రపోజ్ చేస్తున్నాడు, రేపు నాకు ఇంకొక ఇలా మంచి పని చేస్తాడంటే ఇంకా అవుతుంది. కానీ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చేయడానికి ఎలాగండి?
అవును.
ఇప్పుడు ఈఆర్ఓ ఉన్నాడా, ఈ ఈఆర్ఓ కొడుకు ఇది తీసుకోవడం.
సంవత్సరానికి వెయ్యి రూపాయలు కానీ తీసుకుంటున్నారు డేట్ బర్త్ అడిగితే.
అవునవును.
మేము అలా పోరాడి పోరాడి మళ్ళీ మొన్న ఒక ఏడు వందలు ఏడు వందలు ఇచ్చాం, ఏడు యాభై ఏడు యాభై ఇచ్చాం.
నీకు ఐటమ్ అంతా ఐదు వేలు ఇవ్వమంటున్నాడు, ఆరు సంవత్సరాలు ఆరు. అప్పుడు మనకి డేట్ బర్త్ లేదు, గవర్నమెంట్ ఇవ్వాలి కదా మరి.
అది డేట్ ఆఫ్ బర్త్ రావడమే లేదు.
అవును.
మళ్ళీ ఒకసారి మొన్న వచ్చి మా డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినల్ రావడం కన్నా సంతకం పెట్టడం కానీ మళ్ళీ లేను, మళ్ళీ మూడు వందలు తీసుకున్నారు.
అవును. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు అది కాదు, ఒకసారి ఇప్పుడు ఇక్కడ నుంచి కోట తెచ్చుకుని ఉంటే ఇక్కడ అక్కడక్కడ ఉన్నారు, అందరు ఒక దగ్గర లేరు కదా.
మేము మేము
ఒకసారి ఒకసారి నా మాట విను. ఒకసారి కోట తెచ్చుకోవడానికి మీరు అందరూ ఒక దగ్గర లేరు అంటే ఇక్కడ నుంచి కోట తెచ్చుకోవడానికి నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకోవాలి. పినకోట పినకోట ఎవరా
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి
చింతపాక చింతపాక
పినకోట, చింతపాక. బండి అంటే బండి అయితే అవైలబుల్ ఉంటుంది, ఎందుకంటే మరి ఈ మధ్యన రీసెంట్గా రోడ్డు అయింది కాబట్టి మీకు బండి అయితే
అవునవును. ఒకవేళ బాగులేకపోతే ఏం చేస్తామంటే అతను రైస్ ఆ రోజు ఆ ఇంట్లో బాగలేకపోతే అది పోయినట్టే. పోయి మళ్ళీ వచ్చే వారం వెళ్ళి తీసుకుందామంటే ఇంకంతే, నీకు లేదు బియ్యం లేదు ఏం లేదు అని చెప్పేస్తున్నారండి. సేల్స్ మెన్లు కూడా అంతే అంతే అండి మీకు అంతే.
అదేటలాగా?
ఇక్కడ మాకు ఏంటంటే ఇప్పుడు ఉంది కదా చింతపాక ఉంది, రైస్ వచ్చేటప్పుడు ఈ వారం పోయిన తర్వాత నెక్స్ట్ వారం దాకా ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు గబ్బుకొని రమ్మంటే అప్పుడు ఇంట్లో పరిస్థితి ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగలేనప్పుడు నువ్వు అందుబాటులో ఉంటావు కదా.
అవును.
కనీసం ఒకటి ఒక
ఎన్ని కేజీలు వస్తుంది మీకు బియ్యం?
నాకా ఇరవై ఐదు కేజీలు వస్తున్నామండి.
ఎంతమంది మీ మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారు?
మా కుటుంబంలోనే ఆరుగురు అండి.
ఆరుగురు. ఆరుగురికి ఐదుగురికి వస్తుంది అయితే.
ఆరుగురు కంటే ఇంకా అవ్వడం లేదు.
ఒకళ్ళు రావటం. మరి మీకు ఎన్ని కేజీలు వస్తుంది?
మావి ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు. మీరు ఐదుగురేనా? మీరు?
మాకు పదిహేను అండి. ఇంకా కలప కలపట్లేదు.
ఇప్పుడు ఆధార్ కార్డులు ఏమన్నారు మాకు అదే పోయింది.
అవును.
ఇప్పుడు ఆధార్ కార్డులకి డేట్ ఆఫ్ బర్త్ అంటే మా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయితే అడిగితే ఏమంటారు, ఎన్ని సంవత్సరం ఇన్ని సంవత్సరాలు ఏడు చేస్తున్నాం అంటే అది అడిగితే రాడు లేదు రాలేదు అలా
ఆ సర్టిఫికెట్ల గురించి ఉన్నాయి.
కనీసము ఇప్పుడు ఆ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అన్నప్పుడు ఇప్పుడు మనకి తెలిసింది ఏంటంటే హాస్పిటల్ డెలివరీ అయినప్పుడు వీళ్ళు ఇక్కడ డెలివరీ అయినా హాస్పిటల్ డెలివరీ అయినట్టు రాసుకుంటున్నారు.
టైం మిగిలిపోతుందా? మిగిలిపోతే ఇప్పుడు ఇక్కడ అడిగితే ఏమంటున్నారు, ఎన్ని సంవత్సరం అన్ని వేలు ఇమ్మంటున్నారు. మనం ఎక్కడికి వెళ్ళి చర్చ చేస్తామండి?
అవును
కనీసం చచ్చి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ గురించి అడిగితే వాళ్ళు లేదు ఇదిగో మిషన్ పని చేయలేదు అది పని చేయలేదు ఇలా తిరిగి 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 లేకపోతే నేను అప్పుడు మా పిల్లల పెద్ద అబ్బాయి గురించి
వెళ్ళి అడిగితే మిషన్ పని చేద్దాం అనుకుని అలా సంవత్సరం పెంచేసి
అవును
వాడు పా తిరిగి తిరిగి సాలేకపోయి ఒక దారి పిల్లల నుంచి రెండు వేలు ఖర్చు పెట్టాను ప్రైవేటు ఖర్చు పెట్టి ఆధార్ కార్డు తీసుకొని ఆ తర్వాత ఆనందకి రేటు మళ్ళీ తిరిగి అది తీసుకున్నాం.
అవును
ఇప్పుడు అదే పరిస్థితి అండి మాకే ఉన్నారు.
ఇప్పుడు ఏంటది ప్రతిది ఒకటి లంచమే, ప్రతి
అవును.
ఆధార్ కార్డు అయిపోయినాడు కూడా డేట్ ఆఫ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు.
ఒక్కటి లంచం. మాకు ఇప్పుడు ఏంటంటే ఇలాంటి గురించి
మీకు అది కాదు కదా, ఇప్పుడు కరెంట్ వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీకు ఇప్పటికి?
మాకు
ముందు చంద్రబాబు నాయుడు
సోలార్ వచ్చి ఐదు, ఇది వచ్చి ఇది మూడు, మొత్తం ఏడు.
ఇది ఒక మూడు ఆరు సంవత్సరాలు అవుతుందండి అవుతుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది.
కానీ
ఇప్పుడు మీకు మీకు ప్రధానమైన సమస్యలు ఏంటి అసలు?
మాకు ప్రధానమైన సమస్యలు అంటే
ప్రధానమైన సమస్య ఇప్పుడు అది ఉండు, ఇవన్నీ కాదు, ప్రధానమైన సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఆ సమస్యలు ఏంటి ఇప్పుడు చెప్పు సార్.
ఖచ్చితంగా అయిందంటే మాకు ఇది లైన్
ఉండు, ఒకలే ఒకలే చెప్పండి, ఒకరు ఒకరు చెప్పండి.
మాకేంటంటే వీధి వీధి రోడ్ ఒకటి కావాలండి.
అవును
వీధి రోడ్ అంటే మాకు ఇప్పుడు చేసినా పర్లేదు, మామూలుగా మట్టి రోడ్ వేసేసినా మాకు ఈ వీధి రోడ్లు కావాలి.
అవును అవును
మా ఊరి నుంచి ఇక్కడ రావాలంటే కానీ నైట్ పూట ఇప్పుడు నైట్ పగల పూట అంటే ఏదో రకం వెళ్తాం, నైట్ పూట ఏదో నాకు ఏదైనా రావింది అనుకో గబ్బుకుని ఒక బండి ఏదైనా రావాలని కూడా కష్టం అయిపోతుంది.
అవును
ఆ మెయిన్ మెయిన్ వెళ్ళిపోయింది అలా డైరెక్ట్ ఇక్కడ గుర్రాల బందస్ టు గుమాన్స్ టు రెడ్డిపాలెం వెళ్ళింది, అది సైడ్ని వెళ్ళిపోయింది.
అవునవును
ఈ మెయిన్ రోడ్ వెళ్ళిపోయింది. మాకు ఇప్పుడంటే లింక్ నుంచి ఇలాగే ఈ ఊరికి ఇక్కడ ఒక అక్కడ ఒక పది ఇళ్ళు ఉన్నాయండి,
లోన్ లోన్ ఊర్లో
అవును
ఇక్కడ ఒక పది, అక్కడ ఒక పది, ఇలా లోకల్. ఇప్పుడు ఏంటంటే మన భూమికి ఏదైనా ట్రాక్టర్ వచ్చినట్టు ఏదైనా మన దున్నాటు ఇప్పుడు పశువులు అంటే ఇప్పుడు కవర్లేదు ఇప్పుడు మరి వెళ్ళడానికి కొద్దిగా ఈ మెరుగుపడింది.
అవునవును అవును. మరి రోడ్డు సౌకర్యం అయితే కొంత మెరుగుపడింది. రోడ్డు సౌకర్యం మెరుగుపడినప్పటికి కూడా డోలీ డోలీ
రోడ్డు అయింది పర్లేదు
ఇప్పటికి ఇబ్బందులు పడడానికి వస్తుంది.
డోలీ మూతలు మోసుకోవాల్సిన పరిస్థితి అయితే మీ ఊర్లో ఉంది
ఉంది.
ఉంది ఉంది ఉందండి,
ఉంది కదా.
మరి ఇక్కడి రోడ్డుకి వెళ్ళాలంటే మొయ్యాలి
కన్ఫామ్ ఉందండి.
కోట ఇప్పుడు రేషన్ తెచ్చుకోవాలన్నా సరే మీ ఊర్లో పరిస్థితి అయితే
తప్ప.
మోయ కన్ఫామ్ ఇబ్బంది పడ
ఇబ్బంది పరిస్థితి ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మట్టి రోడ్డు అయింది, మీ మీ చేతిలో బళ్ళు అయితే ఉండవు, రవాణాకి అసౌకర్యం, ఇబ్బంది.
అవకాశం ఉండదండి.
రేషన్ తెచ్చుకోవాలంటే నడిచెల్లి మోసుకుని రావాలి.
అంతే అంతే అంతే
ఒకవేళ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త రోడ్డు అవుతుంది కాబట్టి బళ్ళు గట్రా ఏమైనా తిరిగినా సరే మీకు ఇబ్బందే.
ఇబ్బంది.
చూసారు కదా ఈ గ్రామస్తుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉందో. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ రావడం వల్ల మట్టి రహదారి అయితే అయింది. మట్టి రహదారి నుంచి మా గ్రామానికి సీసీ రోడ్డు నిర్మాణం కావాలి, నీరు కావాలి, స్థిరమైన ఇల్లు లేవు, స్థిరమైన నీరు లేదు, అదే వచ్చేది గ్రావిటీ నీరు అని చెప్పేసి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. చూసారు కదా, ఈ ఈ వీడియో మీకు ఏమనిపించిందో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, జై హింద్.